మనము వెళితే ఖచ్చితంగా దేవుడు కార్యం చేస్తాడు. ఈ విశ్వాసం ఉండాలి. వర్షం కోసం అంట ప్రార్థన చేయడానికి ఒక సంఘం అంతా బయలుదేరిందంట. దేనికోసం అంట? మన ఊర్లో వర్షాలు రావట్లేదని వర్షం కోసం ప్రార్థన చేద్దామని సంఘం అంతా బయలుదేరంట బైబిల్ పెట్టుకొని. సంఘమంతా బయలుదేరి బైబిల్ పెట్టుకుని ప్రార్థన చేస్తున్నాడు. ఉదయం నుండి సాయంత్రం వరకు ప్రార్థన, ప్రభువా చాలా సంవత్సరాల నుండి వర్షం లేదయ్యా, చాలా సంవత్సరాలు పంటలు పంటలేదయ్యా, వర్షం పంపించయ్యా, వర్షం పంపించి ప్రార్థన చేస్తా ఉంటే అలా ప్రార్థన చేస్తుండగా ప్రార్థన చేస్తుండగా సాయంత్రానికి ఏమండి కుండపోత వర్షం కురిసిందండి. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. అందరూ ఆశ్చర్యపోతున్నారంట, అదే మా ప్రార్థన దేవుడు ఏం పంపాడు? వర్షాన్ని పంపాడు. మన ప్రార్థన ఆలకించి దేవుడు వర్షాన్ని పంపాడని చెప్పేసి అందరూ ఆశ్చర్యపోతున్నారంట. దైవజనుడు విశ్వాసులు అందరూ కూర్చొని చూస్తున్నారంట, వర్షం పడతా ఉందంట, వర్షం పడతా ఉందంట. ఈలోగా అదే గుంపులోంచి ఒక చిన్న పిల్లలేసి బైబిల్ చేతితో పట్టుకుని గొడుగు ఆంచేసి గొడుగేసుకుని వర్షంలో ఇంటికి నడుచుకుంటూ వెళ్ళిపోతుందంట. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. అప్పుడు ఆ దైవజనుడంట, మనందరి ప్రార్థన వల్ల దేవుడు వర్షాన్ని పంపలేదు, ఇదిగో విశ్వాసముతో మనము వర్షం కొరకు ప్రార్థన చేస్తున్నాము కాబట్టి దేవుడు వర్షాన్ని ఇస్తాడని ముందుగానే విశ్వాసముతో నమ్మి గొడుగు తెచ్చుకున్న ఆ చిన్న పిల్ల ప్రార్థన వల్ల దేవుడు వర్షాన్ని పంపాడు. కొట్టి చప్పట్లు కొడతాం గట్టిగా, హల్లెలూయా. విశ్వాసం అంటే అది, నమ్మకం అంటే అది. మనం ప్రార్థన చేస్తున్నామంటే దేవుడు జరిగిస్తాడు అని నమ్మకం కలిగి ఉండాలి. నేను అంటాను, విశ్వాసముతో మనం ప్రార్థన చేస్తే, విశ్వాసముతో మనం ఒక అడుగు ముందుకేస్తే మిగతా అడుగులన్నీ ఆయన మన చేత వేయిస్తాడు. దేవునికి స్తోత్రం.